నా ఛానల్లో ఉన్న ఫ్యాషన్ డిజైనింగ్ classes లో ట్వంటీ థర్డ్ క్లాస్ ఇది. ఇందులో canvas paper ని ఎలా ఐరన్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా స్టిక్ చేసుకోవాలి అన్నది step by step easy easy వేలో అయితే నేర్పిస్తా. అలానే నీట్ ఫినిషింగ్ ఎలా వస్తుంది అన్నది కూడా నీట్గా ఈజీ tips తో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ video అప్లోడ్ చేస్తున్నా.
Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ video లో ఏంటి అంటే
నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ classes ఉంటాయి. వాళ్ళ క్లాస్ ట్వంటీ థర్డ్. ఇందులో canvas paper ని ఎలా యూజ్ చేయాలన్నది అయితే తెలుసుకుందాము. ఇదిగోండి, ఈ నెక్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, షోల్డర్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది నేను మీకు డీటెయిల్గా చెప్తా.
చిన్న హోల్ అయితే ఇచ్చిన.
ఈ video చూసే ముందు ట్వంటీ సెకండ్ video చూడండి, మీకు అర్థమవుతుంది మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నా అన్నది. ఇదిగోండి, ట్వంటీ సెకండ్ video లో కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ఇది. canvas paper ఇలా అయితే ఉంటుంది, చూపిస్తున్నా మీకు. canvas paper ఒక సైడ్ షైనింగ్ ఉంటుంది, ఒక సైడ్ నార్మల్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా షైనింగ్ ఉన్నది ఫ్యాబ్రిక్ మీదకి ఫ్యాబ్రిక్ టచ్ అవ్వాలి, నార్మల్ ఉన్నది పైకి రావాలి. ఇప్పుడు దీన్ని మనం ఐరన్ చేస్తే ఆ షైనింగ్ ఉన్నది ఫ్యాబ్రిక్కి అంటుకుంటుంది అనమాట. అదొక గ్లూ టైప్ ఉంటుంది. ఇలా అలానే canvas paper ని మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక కట్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా ఐరన్ చేసుకోవాలో చూపిస్తా. ఈ ఫ్యాబ్రిక్ అంటే ఒక్క పావించ్ అంత, ఒక అర్ధ ఇంచ్ అంత ఎక్కువ ఉండేటట్టు అయితే తీసుకోండి ఫ్యాబ్రిక్. canvas paper కంటే ఒక half inch or one inch extra ఉండేటట్టు అయితే తీసుకోండి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఐరన్ బాక్స్ చాలా హీట్ ఉండాలి. ఇదిగోండి, ఆన్ చేసి కొంచెం సేపు పక్కన పెట్టేసి అయితే దాని మీద పెట్టండి పేపర్ మీద, అప్పుడు స్టిక్ అవుతుంది. నేను ఇక్కడ అంటే ఆన్ చేసిన వెంటనే పెట్టేసిన, సో స్టిక్ అవ్వలేదు. ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది ట్వంటీ సెకండ్ క్లాస్ చూడండి, మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. ఆ క్లాస్ చూడకుండా ఈ క్లాస్ చూస్తే ఏం అర్థమవుదు. ఈ నెట్ ఈ పేపర్ ఎలా కట్ చేసుకున్నారు, ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నారు అన్నది మీకు క్లారిటీ అయితే వస్తుంది ట్వంటీ సెకండ్ క్లాస్ చూసిన తర్వాత. ఇదిగోండి, నెక్స్ట్ అలా ఫస్ట్ పేపర్ స్టిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా ఈజీగా అయితే ఐరన్ చేసేస్తే జస్ట్ మనం స్టిచ్ చేసుకోవడమే ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలానో చూపిస్తా. నేను ఐరన్ సరిగా చేయలేదన్నమాట, పేపర్ నాకు స్టిక్ అవ్వలేదు. మీరు ఐరన్ కరెక్ట్గా చేసుకుంటే పేపర్ స్టిక్ అవుతుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇలా ఐరన్ ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఇలా పేపర్ మీద ఫోల్డ్ చేస్తూ అక్కడక్కడ కట్ పెట్టాలి. ఈ కట్ ఎందుకు పెడతాము అని అంటే, ఇదిగోండి, ఇప్పుడు ఒకవేళ అక్కడ కట్ లేదనుకోండి, ఫ్యాబ్రిక్ మొత్తం ముడతలు ముడతలు ఇలా చిక్కు చిక్కు ఉన్నట్టు ఒకే దగ్గర అలా ఉంటుంది. ఒకవేళ మనం కట్ పెట్టినాం అనుకోండి, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది, ఎక్కువ కుచ్చు అట్లా ఏం కనిపించదు. ఇదిగోండి, కట్స్ పెట్టుకోవడం మంచిది.
నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇలా ఇలా మొత్తం అయితే స్టిచ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ మొత్తాన్ని పెట్టేసి మీకు మొత్తం స్టిచ్ చేసిన అర్థమవుతుంది కదా గైస్ నేను చెప్తున్నది. కట్స్ ఇదిగోండి ఇలా పేపర్ దగ్గర వరకు అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఇదిగోండి ఇలా అంతే. డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తూ నెక్స్ట్ video లో అయితే చెప్తా. ఇది మనం ఈ ఫోల్డింగ్ కూడా ఐరన్ బాక్స్ ఐరన్ బాక్స్తోనే చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఇంకా ఫాస్ట్ అయితే అవుతుంది మనకు వర్క్. ఇప్పుడు ఇదిగోండి ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు నేను తీసుకున్న డిజైన్ ఏంటి, ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నది దానికంటే ఆ లైన్ దాటి ఫ్యాబ్రిక్ లోపలికి రావద్దు. అర్థమవుతుంది కదా నేను ఏం చెప్తున్నాను అది. ఈ లైన్ దాటి ఫ్యాబ్రిక్ లోపలికి రావద్దు. ఇప్పుడు లోపల ఎక్కువ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఒక సైడ్ నుండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయి ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా సేమ్ అలానే మనం పేపర్ ఫస్ట్ తీసుకున్నాము, ఐరన్ చేసుకున్నాము, నెక్స్ట్ పేపర్ ఫోల్డ్ చేసుకుంటాము, అక్కడక్కడ కట్స్ పెట్టుకుంటాము, మొత్తం అయితే స్టిచ్ చేసుకుంటాము. సేమ్ ప్రాసెస్ ఉంటుంది గైస్. ఫ్యాబ్రిక్ లేకుండా ఇప్పుడు చూడు నేను ఆల్రెడీ మనం ఏంటి అంటే ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ వేయట్లేదు. ఒకవేళ మనం బ్లౌజ్ అనుకోండి, బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం, దానికి లైనింగ్ వేసిన తర్వాత కూడా మనం ఇలా సపరేట్గా స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అది ఇంకొక మెథడ్. ఆ మెథడ్ మీకు ఫ్యూచర్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత క్లాసెస్లో. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూద్దాము. ఇప్పుడు దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా హాఫ్ హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు లోపల సైడ్కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ లోపలికి ఉండేటట్టు పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉందా చూసుకొని మిడిల్కి ఒక కట్ అయితే పెట్టేయండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి రైట్ సైడ్ పైకి ఉండాలి. ఓకే, అర్థమవుతుంది కదా. అలానే మనం స్టిచ్ చేసుకున్న canvas paper ఉంది కదా, దాన్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకోండి. ఎగ్జాక్ట్ హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక కట్ పెట్టండి. ఇప్పుడు మనం పెట్టిన టూ కట్స్ ఉన్నాయి కదా, అవి రెండు ఈక్వల్గా పట్టుకోండి. ఇలా ఏంటి అంటే ఫ్యాబ్రిక్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనమాట. అక్కడికి సగం ఇక్కడికి సగం, నెక్ కరెక్ట్ మిడిల్కి వస్తుంది. ఇలా చే ఇలా మధ్యలో కట్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కదలకుండా ఉండేటట్టు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఒక లైన్ అయితే వేసుకొని ఉంటాం కదా, నెక్ లైన్, ఆ పెన్తో వేసిన లైన్ మీదే ఒక స్టిచ్ అయితే వేసేయండి. గాయస్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ట్వంటీ సెకండ్ క్లాస్ చూడకుండా ఈ క్లాస్ చూస్తే ఏం అర్థం అవ్వదు. అసలు ఈ లైన్ ఎందుకు వచ్చింది ఇక్కడ, ఇక్కడే ఎందుకు స్టిచ్ చేసుకోవాలి, ఇంకో కొంచెం హాఫ్ మీ హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అట్లా ఎక్కువ దూరం స్టిచ్ చేసుకోవచ్చు కదా అన్న డౌట్స్ అయితే మీకు చాలానే వస్తాయి. ఇప్పుడు మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా ఒక్క పావించు లోపలికి అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా video లో చూపిస్తున్నట్టు కట్ చేసేయండి.
మనం స్టిచ్ వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఎక్కువ ఉండేటట్టే కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని పక్కకు తీసి నెక్స్ట్ నీట్గా అయితే కట్ చేసుకోవచ్చు. అంటే కొంచెం begginers చే begginers కి కష్టం అనిపిస్తే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇదిగోండి లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసేస్తాము. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుంటాము, చెప్తా మీకు. ఇప్పుడు లోపల సైడ్ కొంచెం ఎక్స్ట్రా ఉంది అని అనిపిస్తే కొంచెమే పెట్టి అయితే కట్ చేసేయండి. ఇదిగోండి నాకు కొంచెం ఎక్స్ట్రా ఉంది అనిపిస్తుంది, సో కట్ చేస్తున్నా. ఒక్క పావించి ఉంటే చాలు గాయస్ అది. ఇంకా నెక్స్ట్ మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా కట్స్ అయితే పెట్టాలి. ఈ కట్స్ పెట్టడం వల్ల షేప్ నీట్గా అయితే తిరుగుతుంది గాయస్, చాలా బాగుంటుంది. నెక్ డిజైన్స్ ఎప్పుడు నెక్ డిజైన్స్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలి. నేను ప్రతి video లో చెప్తుంటా, necks neck designs front neck design ఎందుకు నీట్గా స్టిచ్ చేయాలి అంటే, నువ్వు కింద పార్ట్ ఎలా స్టిచ్ చేసినా ఎవరికి కనిపించదు, ఆర్మ్ హోల్స్ ఎలా స్టిచ్ చేసినా ఎలా ఎవరికి కనిపించదు. కానీ మన మన డ్రెస్కి మన ఫినిషింగ్ అందరికీ తెలిసేది మన నెక్ డిజైన్లోనే, ఫ్రంట్ నెక్ డిజైన్లోనే. సో నీట్గా అయితే పెట్టుకోవాలి, కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఇదిగోండి ఇలా రివర్స్ చేసి దీన్ని ఐరన్ చేసుకుంటే ఇంకా బెటర్ మీకు. పేపర్ కాబట్టి కొంచెం నీట్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. టక్కున అయితే స్టిచ్ చేసేయకండి, ఇలా రివర్స్ చేసేసి పేపర్ కదా కొంచెం మనం ఫ్యాబ్రిక్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే స్టిచ్ చేయాలి. ఫ్యాబ్రిక్ లోపల సైడ్కి ఉంటుంది, దాన్ని లాగుతూ అయితే స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఒక్క పావించంత మందంతో ఒక చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేయండి వేసేయండి. అర్థమవుతుంది కదా గైస్ నేను చెప్తున్నది. canvas paper ఎలా స్టిచ్ చేయాలి అన్నదైతే ఈ video లో నేర్చుకుంటున్నాము. ఇంతే గాయస్, చాలా ఈజీ. canvas paper అంటే చాలామంది అబ్బో canvas పేపరా మేము అంత ప్రో కాదు అని అనుకుంటారు, కానీ చాలా చాలా ఈజీ. ఈ మెథడ్ కొంచెం మీకు డిఫికల్ట్ అనిపించినా ఇంకొక మెథడ్ అయితే చూపిస్తా. అది ఏం లేదు, జస్ట్ ఊరికే ఫ్యాబ్రిక్స్ మీద పేపర్ వేసి అయితే స్టిచ్ చేసేస్తాము. ఇలా సపరేట్గా అయితే అటాచ్ చేసుకోవు. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడం అయిపోయింది కదా, ఇదిగోండి ఇంతే ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా మీకు చూపిస్తా, డీటెయిల్గా కాదు కొంచెం అటు ఇటు ఫాస్ట్గా. ఇదిగోండి ఫస్ట్ మిడిల్లో అయితే కట్స్ పెట్టుకుంటాము. డ్రెస్కి మిడిల్లో కట్ పెట్టుకున్నట్టు పేపర్కి కూడా మిడిల్లో కట్ పెట్టుకుంటాము. జస్ట్ బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు దీన్ని ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్, మెయిన్ ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్ పెట్టి దాని మీద పేపర్ పైకి వచ్చేటట్టు, డిజైన్ పైకి వచ్చేటట్టు అయితే ఇదిగోండి ఇలా ఇలా పెట్టి ఆ రెండు మనం పెట్టుకున్న కట్స్ ఈక్వల్గా ఉండేటట్టు పెట్టి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టి మనం లోపల ఒక పెన్తో డిజైన్ వేసి ఉంటాం కదా, ఆ డిజైన్ మీద లైన్ వచ్చేటట్టు అయితే స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ఇది డిజైన్ కర్వ్స్ తిరిగి ఉంటుంది కాబట్టి కొంచెం నిదానం అయితే వేసుకోండి గైస్, ఎలాంటి కంగారు లేదు. కొంచెం నిదానం నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకోండి, చాలా ఈజీగా అయితే నేర్చేసుకుంటారు. కొంచెం ప్రాక్టీస్ అయితే ఇంపార్టెంట్ గైస్. సడన్గా వచ్చేయాలి అంటే ఏ పని రాదు, కొంచెం ప్రాక్టీస్ చేసుకోవాలి నీట్గా రావాలి అంటే. ఇదిగోండి నెక్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లోపల మనం నెక్స్ట్ ఏం చేసినాం, ఫ్రంట్ ఫ్రంట్ నెక్కి లోపల సైడ్ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కట్ చేసాం కదా. ఇక్కడ నేను షో బటన్ పెట్టాలి అనుకుంటున్నా కాబట్టి మొత్తాన్ని అయితే లోపల సైడ్ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కట్ చేసి సపరేట్ చేసిన. సపరేట్ చేసి నెక్స్ట్ మనం కట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ కర్వ్స్ ఉన్న దగ్గర త్రీ త్రీ సైడ్స్ అయితే పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టాలి, అటు సైడ్ పెట్టాలి, ఇటు సైడ్ పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకొని ఐరన్ చేసుకోండి గాయస్, మీకు ఇంకా పని కొంచెం ఈజీ అన్నట్టు అనిపిస్తుంది. ఇలా రివర్స్ చేయండి, మీకు రివర్స్ చాలా కొంచెం కష్టం అనిపిస్తే ఇలా లోపల సైడ్కి ఉంది అంటే ఒక పెన్, ఒక pin pin or safety pin or screwdriver type, scissor type ఏదైనా ఉంటే లోపల సైడ్ నుంచి ఇలా అంటే బయటకైతే వచ్చేస్తుంది. అప్పుడు మనకు షేప్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇది లోపల సైడ్కి ఉండి మనం పైకి స్టిచ్ చేసేస్తే నీట్గా రాదు. ఇదిగోండి స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇలా అయితే ఉంది. బ్యాక్ బ్యాక్ నెక్ ఇది. ఇప్పుడు బ్యాక్ సైడ్ది రైట్ సైడ్న పెట్టి దాని మీద ఫ్రంట్ సైడ్ది రాంగ్ సైడ్ మీద పెట్టాలి. రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి గాయస్, ఇది గుర్తుపెట్టుకోండి. రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్లో బయటకు ఉండాలి. టూ షోల్డర్స్ నెక్ డిజైన్స్ ఈక్వల్గా పట్టుకొని ఒక స్టిచ్ అయితే ఒక టూ స్టిచెస్ అయితే వేసేయండి షోల్డర్ మీద. ఇదిగోండి ఇలా టూ స్టిచెస్ వేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి ఇప్పుడు లోపల సైడ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది మొత్తాన్ని వెనక సైడ్కి అయితే అనేయండి గాయస్. వెనక సైడ్కి అనేసి పైన ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి. ఇలా ఎండ్ స్టిచ్ ఎండ్ అయ్యేటప్పుడు కొంచెం రబ్ చేయండి, స్టిచెస్ పోకుండా అయితే ఉంటాయి ఇలా చేయడం వల్ల. గైస్ నేను చిన్న చిన్న tips కూడా చెప్తూ ఉంటా. ఇదిగోండి ఎంత నీట్ ఫినిషింగ్ అయిందో. నార్మల్గా ఒక షోల్డర్కి ఇలా స్టిచ్ చేసి చూడండి, ఇంకొక డ్రెస్కి వేయకుండా చూడండి, డిఫరెన్స్ అయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్కి ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేయడం మర్చిపోయినా. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి నైన్ ఇంచెస్కి ఒక ఒక డాట్ అయితే పెట్టుకున్నా. నెక్స్ట్ ఆ డాట్కి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ మిడిల్ దగ్గర నుంచి three inches or three point five inches అయితే తీసుకోండి. పెద్ద సైజు వాళ్ళు, పెద్ద సైజు బస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ తీసుకోండి, తక్కువ తీసుకోండి. అంటే అప్పుడైతే కప్ సైజు చిన్నగా వస్తుంది అనమాట తక్కువ తీసుకుంటే. ఇప్పుడు మనం ఎలా అయితే సేమ్ డ్రా చేసుకున్నామో సేమ్ అలా అయితే ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసేయండి.
ఈ video లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు గాయస్. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత టూ సైడ్స్ అయితే ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసుకోవాలి. ఇది నా ఛానల్ నా వీడియోస్లో చాలా వీడియోస్లో రిపీటెడ్గా అయితే చెప్తుంటా ప్రిన్సెస్ కట్ ఎలా స్టిచ్ చేయాలి, ఎలా డ్రా చేసుకోవాలి అన్నది. అటు సైడ్ ఉన్న డిజైన్ని హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా ట్యాప్ డ్యాప్ డ్యాప్ చేస్తే ఇదిగోండి ఇవతల సైడ్ కూడా డిజైన్ పడుతుంది. అప్పుడు చాక్ పీస్తో డ్రా చేసుకొని మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా అయితే స్టిచ్ చేసేయండి. నేను ఇక్కడ కట్ చేయట్లేదు ప్రిన్సెస్ కట్ సపరేట్గా, జస్ట్ ఊరికే అలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నా. చాలా ఇలా అయితే టైం మిగులుతుంది గాయస్. సపరేట్ చేసి అలా వేయడం వల్ల టైం టేకెన్. అయినా డ్రెస్సెస్కి కప్ సైజ్ ఎక్కువ కనిపించదు కాబట్టి నీట్గానే ఉండేటట్టు ఉండాలి, చిన్నగా ఉండాలి అంటే ఇలానే స్టిచ్ చేసుకోవాలి. సపరేట్ చేయడం వల్ల కప్ సైజ్ పెద్దగా వచ్చి డ్రెస్సెస్కి చూడడానికి అంత బాగోదు. సో నెక్స్ట్ video లో హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, బాటమ్ పార్ట్ బాటమ్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా చూద్దాము. ఇదిగోండి ఈ video లో ఇంతే గాయస్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. అండ్ then comment బాక్స్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. మరొక మంచి video తో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.